Hello beautiful people, welcome back to my channel Sudharchana Reddy. నేను అర్చన. అందరు ఎట్లరు మంచిరా? మేము కూడా మంచిగా. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో అయితే మళ్ళీ ముందుకు వచ్చేసిన. ఇదైతే మోస్ట్ అవైటెడ్ వీడియో అని చెప్పొచ్చు మన ఛానల్లో. నాకైతే చాలా డిఎమ్స్ వచ్చినాయి దీని మీద, ఎందుకంటే నేను పిల్లల్ని ఆల్రెడీ గుండుతోటి వీడియోస్ చూపిస్తున్నా కదా. సో ఎక్కడ తీసిరాక పిల్లలకి వెంట్రుకలు ఎక్కడ తీసిరా, వీడియో ఏం పెట్టలేదు పెట్టలేదు అని చాలా క్వరీస్ అయితే వస్తున్నాయి నాకు. సో అదే ఈ వ్లాగ్ అనమాట. సో పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయడానికి మేము యాదగిరి గుట్టకి వెళ్తున్నాము. సో ఎట్లా తీసినాము ఏంటిది అదంతా మీరు ఈ వ్లాగ్లో చూస్తారు. అండ్ మీరు కనుక నా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ సలహాలు సూచనలు కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి, అప్పుడే నేను ఇలా వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మేమైతే ముందు రోజు నైటే వెళ్ళిపోయినాం అనమాట యాదగిరిగుట్టకి. నేను ఆల్రెడీ ప్యాకింగ్ వీడియో కూడా పెట్టేసిన, మేము యాదగిరిగుట్టకు ఏమేమి ప్యాకింగ్ చేసుకోవాలి పుట్టు వెంట్రుకలకు అనేది అది కూడా పెట్టినా. మీరు చూడకపోయింటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో మేమైతే ముందు రోజే వెళ్ళినాం, ఎందుకంటే నిద్ర చేద్దాం అన్నట్టుగా ఒకరోజు గుట్ట పైన నిద్ర చేసినట్టు ఉంటుంది అనేసి మేము ముందు రోజే వెళ్ళిపోయినాము. సో మాకంటే ముందే మమ్మీ వాళ్ళు వెళ్ళి వాళ్ళు రూమ్ తీసేసుకున్నారు. మరి లేట్ అయితే కూడా రూమ్స్ దొరికాయి అనమాట. అండ్ వీకెండ్స్లో వెళ్ళలేదు మేము అస్సలు. వీకెండ్స్లో రష్ ఎట్లుంటుందో మాకు తెలుసు, అందుకే మేము వీకెండ్స్లో వెళ్ళలే, వీక్ డేస్లోనే వెళ్ళినాము. సో అక్కడికి రీచ్ అయిపోయినాము. మేము వెళ్ళేసరికి మమ్మీ వాళ్ళు రూమ్ తీసుకోరు. సో ఇక్కడ నుంచి నేనైతే పులిహోర తీసు చేసుకొని తీసుకుపోయినా. అమ్మ చపాతీలు అండ్ టమాటో పచ్చడి టమాటా చట్నీ చేసుకొని తీసుకొచ్చింది అమ్మ. సో అది తినేసినాము. పిల్లలు అయితే అలసిపోయారు బాగా. సో వచ్చేటప్పుడు మేము స్వర్ణగిరి చూసుకుంటూ వచ్చినాము. బట్ ఆ వీడియో ఏం షేర్ చేయలేదు, ఎందుకంటే నైట్ వ్యూ డే వ్యూ ఎట్లుంది స్వర్ణగిరి అని నేను సపరేట్గా వీడియో చేసి పెడతా. అండ్ పొద్దున్నే లేచి అమ్మ అయితే స్నానం చేసేసింది. అమ్మ నేను మాత్రమే స్నానం చేసినాం రూమ్లో, ఎందుకంటే వీళ్ళందరూ అమ్మ నేను తమ్ముడు ముగ్గురము స్నానం చేసినాం రూమ్లలో. అండ్ నేను పాత బట్టలు పెట్టుకున్నా అని చెప్పినా కదా, నేను అవే వేసుకున్నాను. ఎందుకంటే పాపకు వెంట్రుకలు తీసేటప్పుడు నేను ఎత్తుకుంటా కదా, సో నా మీద కూడా పడతాయి, మళ్ళీ అవి మళ్ళీ వేసుకుంటే గుచ్చుకుంటాయి అన్నట్టుగా నేను అవే వేసుకొని ఇంకా గుడికైతే స్టార్ట్ అయిపోయినాము. పిల్లల్ని అయితే నిద్రలో నుంచే లేపుకొని తీసుకుపోయినాం అనమాట. అందుకని వాళ్ళ మొహాలు నిద్ర మొహాలు ఉన్నాయి. మా చిన్న చిన్న పాప అయితే ఇంక అప్పుడే ఇక నిద్రలో నుంచి లేపి డైరెక్ట్ కార్లోకి ఇచ్చుకొని తీసుకొని పోతూనే ఉన్నాం అనమాట మేము ఆమెని. సో పిల్లలకు కూడా నేను లేవగానే డ్రెస్ చేంజ్ చేసిన అనమాట. ఏవైతే పాడేయాలనుకున్నానో నేను డ్రెస్ అంటే చిన్నగా అయిపోయిన డ్రెస్సులు ఉంటాయి కదా, అవి వేసిన అనమాట ఇద్దరికి. సో నేను ఆల్రెడీ షేర్ చేసిన, ఒకవేళ ఆ వీడియో మీరు చూడకపోయి ఉంటే నేను చెప్తానండి. పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు ఏ డ్రెస్ అయితే మనం వేస్తామో అది పడేసేయాలి, మళ్ళీ మనం వేయొద్దు పిల్లలకి డ్రెస్. అందుకని నేను ఆ డ్రెస్ వేసిన. మీరు ఒకవేళ కొత్త డ్రెస్ వేయాలనుకుంటే వెంట్రుకలు తీసిన తర్వాత వేయండి, తీసే ముందు వేయకండి. ఏదైనా నచ్చి కొన్నిసార్లు మనకు నచ్చిన డ్రెస్ కూడా ఆ సిచ్యువేషన్లో తెలియకుండా ఉండిపోతుంది కదా, అట్లని. అండ్ ఇక్కడ మేము కళ్యాణకట్టకు వచ్చేసినాం అనమాట. కిందనే ఉంది కళ్యాణకట్ట. సో ఇక్కడనే కార్ పార్కింగ్ ఉంది అన్నట్టుగా మేము ఇక్కడ కళ్యాణకట్టకు వచ్చి వచ్చేసి లోపలికి వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ టికెట్స్ ఉన్నాయి. సో వీక్ డేస్ కాబట్టి ఎక్కువ రష్ లేదు, వీకెండ్స్ అయితే ఫుల్ రష్ ఉంటుంది, అసలు తట్టుకోలేము ఆ రష్ పిల్లలతోటి. అందుకని ఇట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. డాడీ పోయి టికెట్స్ అయితే తీసుకొచ్చేసిండు. సో టికెట్స్ ఉన్నాయన్నమాట. సో లాస్ట్ హెయిర్ తోటి పిక్స్ తీసుకుంటున్నాను అనమాట మా తమ్ముడు పిల్లలయ్యి, మా చిన్న పాప. అండ్ మీకు ఈ సంగతి తెలుసా, మీ సైడ్ ఎవరు తీస్తారు పిల్లలకి పుట్టు వెంట్రుకలు? మా సైడ్ అయితే మేనమామ తీస్తారనమాట పుట్టు వెంట్రుకలు, మేనమామ లేకపోతే తాత. సో మా తమ్మునితో తీపిస్తున్నాం అనమాట. మా పెద్ద పాపకు కూడా మా తమ్ముడే తీసిండు. అండ్ మేము యాదగిరిగుట్ట కాడనే తీస్తారు, మా వారు వాళ్ళు యాదగిరిగుట్ట కాడనే తీస్తారంట పిల్లల వెంట్రుకలు. అందుకనేసి మా చిన్న పాప కూడా ఆడనే తీసినాము, అప్పుడు పెద్ద పాప కూడా ఆడనే తీసినాము. అండ్ ఇంకొక సంగతి ఏంటంటే ఇప్పుడు మా పాపకి ఎన్ని మంత్స్ ఇప్పుడు ఎందుకు తీసినాము అంటే మా పాపకి నైన్ మంత్స్ ఇప్పుడు, అందుకనే ఇప్పుడు తీసినాము. అండ్ ఇక్కడ మా తమ్ముడు ఏం చేస్తుందంటే ఫస్ట్ ఐదు కత్తెరలు మేనమామ కట్ చేయాలన్నమాట. ఒక బంగారు రింగు వాళ్ళ జుట్టుకు తొడిగి ఒక ఐదు సార్లు కట్ చేపిస్తారనమాట మేనమామతోటి. అదే మేనమామ చేసే కార్యక్రమము. సో మేనమామకు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఏమంటే ఒక సామెత ఉంటుంది, మీకు తెలుసో తెలియదో, నాకు నాకు తెలిసింది నేను చెప్తున్నా. ఏంటంటే అమ్మ నా తల్లిదండ్రి లేకున్నా మేనమామ ఉండాలనంట, అట్లా చెప్తారు. సో తల్లిదండ్రి తర్వాత అంత ఇంపార్టెన్స్ ఎవరికైనా ఉంది అని అంటే అది మేనమామకే ఉంటుంది. సో అందుకే ఫస్ట్ మేనమామతో హెయిర్ కట్ చేయించారు. అండ్ పిల్లలకి హెయిర్ కట్ ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఈ డౌట్స్ అయితే నాకు చాలా ఉంటుండే. సో హెయిర్ కట్ ఎందుకు చేస్తారు పిల్లలకి, పుట్టు వెంట్రుకలు ఎందుకు తీయాలి అసలు అని అంటే, అంటే పూర్వజన్మ పాపాలు ఉంటాయి కదా, సో అవి పోవడానికి అండ్ ఏవి అంటుకోకుండా ఉండడానికి మనకి పుట్టు వెంట్రుకలు తీస్తారంట. అండ్ బేబీ బయటకు వచ్చేటప్పుడు కూడా ఫస్ట్ తల బయటకు వస్తుంది కదా, బేబీ గర్భం నుంచి బయటకు వచ్చేటప్పుడు, సో అట్లా దానివల్ల కూడా అండ్ పూర్వజన్మ పా పాపాలు కూడా ఏవి ఉండకుండా ఉండడానికి కోసానికి మనకు పుట్టు వెంట్రుకలు తీయడం అనేది అప్పటి నుంచి సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి అది కంటిన్యూ చేసుకుంటూనే వస్తున్నాం మేము కూడా. మా సమీక్ష, మా వారు అండ్ మా డాడీ, మా చిన్న పాప నలుగురు తీసుకున్నారు అనమాట వెంట్రుకలు. అండ్ మా సమీక్షకి ఎందుకు చేయించిన నేను అని అంటే, సో పిల్లలకి మనం ఎన్ని ఎక్కువసార్లు గుండు చేపిస్తే అంటే వెంట్రుకలు తీపిస్తే వెంట్రుకలు అంత మందంగా తిక్కగా వస్తాయి అన్నమాట. డెన్సిటీ మంచిగా వస్తుంది వెంట్రుకల్ని. అండ్ పెద్దగైనాక ఎట్లాగో పిల్లలు చేసుకోరు కదా, ఆడపిల్లలు చేపియలేము మనం కూడా. సో కొంత ఏజ్ వరకే కటింగ్ కానీ ఇట్లా గుండ్లు కానీ చేపించగలుగుతాం కదా, అందుకని ఇంకా లాస్ట్ అన్నట్టుగా ఈసారి చేయించినాము. లాస్ట్ అని నేను అనుకుంటున్నా, బట్ తెలియదు. సో ఈసారి అయితే చేపించేసినాము. అండ్ ఇప్పుడు తొ తొమ్మిది నెలలు మా పాపకి. యాక్చువల్లీ ఫైవ్ ఫిఫ్త్ మంత్లో తీయాల్సి ఉండే, అప్పుడు ఆషాఢం వచ్చింది అండ్ రోజులు బాగాలేవు అప్పుడు, అందుకని అప్పుడు తీయలేదు. ఆషాఢంగా రోజులు బాగాలేవు, అందుకని అప్పుడు తీయలేదు. సో నైన్ మంత్స్లో తీద్దాం అన్నట్టుగా నైన్ నైన్త్ మంత్లో తీసినాం మేము వెంట్రుకలు. సో పొద్దున్నే లేచి డైరెక్ట్ వచ్చేసినాం కదా. సో ఈ బండ్లు నడవాలంటే ఒక మంచి స్ట్రాంగ్ టీ పడాల్సిందే. సో దానికోసానికి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మేము. సో దర్శనం పోయొచ్చేదాకా ఏం తినొద్దు అన్నట్టుగా ఒక ఛాయ్ అయితే తాగాలి ఖచ్చితంగా, ఎందుకంటే వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. సో వర్షాకాలం కాబట్టి చాలా చల్లగా ఉంది. కొంచెం ఒక ఛాయ్ అన్నా తాగుదాం, లోపలికి ఏదో ఒకటి పంపించాలి కదా అన్నట్టుగా ఛాయ్ కోసం మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో మా ఇంకా అదే ఛాయ్ కూడా దొరికింది, టిఫిన్స్ కూడా ఉన్నాయి కానీ మేము వద్దు పోయి వచ్చినాక వేద్దాంలే అన్నట్టుగా అనుకొని ఇంకా మేము చేయట్లేదు. సో ఛాయలు తాగేసి ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట గుట్టపైకి. అండ్ మీరు నేను ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా, ఎట్లుంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. చికెన్ కర్రీ బ్లౌజ్ దీంతో పేరు చేసిన, దీనికైతే మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన బ్లౌజ్ వచ్చింది. సో అది నాకు కుట్టుకునే టైం లేదు అన్నట్టుగా నేను కుట్టుకోలేదు, దీంతో మ్యాచ్ చేసేసిన. సో ఇక్కడ టెంకాయలు తీసుకుంటున్నాము, కొబ్బరికాయలు తీసుకుంటున్నాము. అండ్ ఇక్కడ బొట్లు పెట్టేటోళ్ళు అంటే ఎట్లా చేస్తారంటే అసలు పోనీయట్లేదు, దారికి అడ్డంగా నిలబెడుతురు. బొట్లు పెట్టేది వీడియో తీయమని మా అమ్మకు ఫోన్ ఇస్తే మా అమ్మ ఫోన్ పట్టుకునే ఉంది, అది నేను వీడియో ఆన్ చేసి ఇవ్వలేదు, యాక్చువల్లీ మిస్టేక్ నాదే. సో ఆమె ఆన్ చేసింది అన్నట్టు ఇట్లా పట్టుకొని ఉందంటే వీడియో రికార్డ్ కాలేదు. సో ఫైనల్లీ అసలు బొట్లు పెట్టుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాం అనమాట. కళ్యాణకట్ట నుంచి కొద్దిగా కొంచెం దూరమే, ఒక వంద అడుగులు అనుకుంటాను నాకు తెలిసి, ఒక వంద అడుగులు వేస్తే మనకి బస్ స్టాండ్ వస్తుంది గుట్టపైకి పోవడానికి. లేదు మన వెహికలే తీసుకుపోవాలని అనుకుంటే గుట్టపైకి మన వెహికల్ పోవాలంటే అక్కడ ఫైవ్ హండ్రెడ్ అంట పార్కింగ్ ఛార్జ్. అదే కింద పెడితే కళ్యాణకట్ట దగ్గర పెడితే ఫిఫ్టీ రూపీసే. అందుకే ఎందుకు అన్నట్టుగా ఫ్రీ బస్సులు మళ్ళీ ఇవి ఫ్రీ బస్సులు పెట్టుకుని ఐదు వందలు అందాక ఎందుకు, ఐదు వందలు అంటే పిల్లలకి ఏమైనా కొనుక్కోవచ్చు అన్నట్టుగా మేము కిందనే కళ్యాణకట్ట దగ్గర పెట్టేసి మేము బస్సులో వెళ్ళిపోయినాము. ఇవైతే ఫ్రీ బస్సులు నడుస్తూనే ఉంటాయి గుట్ట మీద నుంచి కిందికి, కళ్యాణకట్ట కాడికి, ఏమంటారు అన్నదాన సత్రం కాడికి, అండ్ శ్రీవారి అది ఏమంటారు కళ్యాణం నిత్య కళ్యాణం జరుగుతుంది కదా అక్కడికి. ఇంకా రౌండ్లు వేస్తూనే ఉంటుంది అనమాట గుండం కాడికి. కళ్యాణకట్ట ఎదురుగానే గుండం ఉన్నది అక్కడికి ఇంకా రౌండ్లు వేస్తూనే ఉంటుంది అనమాట. అండ్ సత్యనారాయణ స్వామి కథ కథ జరిగే ఆ కట్ట కాడికి అన్నిటికీ బస్సు ఫ్రీగా రౌండ్స్ వేస్తుంది. సో ఆ బస్సులోనే వెళ్ళిపోయినాం మేమైతే. అండ్ ఫోన్స్ అయితే లోపలికి అలో లేదు, అక్కడ ఫోన్స్ పెట్టడానికి ఒక క్యాబిన్ ఇచ్చారు. అక్కడ ఫోన్లు అన్నీ అక్కడనే పెట్టేసుకొని మనం పైకి వెళ్ళిపోవాలి, అంటే దర్శనానికి వెళ్ళిపోవాలి. సో మా దర్శనం అయితే ఇట్లా అయిపోయింది. మా మూడు గుండ్లు, మీకు ఈ గుండ్లలో ఏ గుండ్లు నచ్చింది? మా సనీక్షద, మా వారద, మా చిన్న పాపద, ఎవరిదన్నా నాకు కామెంట్ చేయర్రి. ఎంత క్యూట్గా ఉన్నారో మూడు గుండ్లు పెట్టుకొని. సో మేమైతే ఇంకా కొంచెం సేపు ఫోటో సెషన్ నడిచిందనమాట.
ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకొని పోయినా నేను, ఎందుకంటే పిల్లలు ఆగమాగం చేస్తారు కదా, ఏం తినలేదు అన్నట్టుగా వాళ్ళకి ఇస్తే చెరోటి తింటారు. ఇక్కడ మా తమ్ముడు వీడియో తీస్తున్నాను అనమాట. సో అన్పెయిడ్ ఫోటోగ్రాఫర్ అనమాట తమ్ముడు. సో వాడు వీడియోస్ తీస్తున్నాను. అండ్ వెనుక మా వారిది క్యాప్చర్ చేసిరు. ఆయనకి ఇచ్చిన గుడిని క్యాప్చర్ చేయి కొంచెం అన్ని ఫోన్ ఆయనకి ఇచ్చేస్తే ఆయన ఇట్లా మంచి మంచిగా క్యాప్చర్ చేసిరు అనమాట, అక్కడ ఉన్న లొకేషను, టెంపుల్ అదంతా. సో ఆ రోజు వాతావరణం అయితే కూల్గా ఉంది మొత్తం, అసలు ఎండ అనేదే రాలేదు, చల్లగా ఉంది. ఆ చల్లగా తోడు గుట్ట పైన కదా గాలి అయితే విపరీతంగా వస్తుంది, మనుషులు అయితే కొట్టుకోపోతారు అట్లా వస్తుంది గాలి చల్లగా. సో మా సనీక్ష అయితే చిల్లు చిల్లు అవుతుంది మొత్తము. సో ఇక్కడ ఫొటోస్ దిగుదామని ఇక్కడ ఆగినాం మేము, నామాల దగ్గర ఫొటోస్ దిగుదామనేసి. ఇంతకుముందు మా సమీక్ష వెంట్రుకలు తీసినప్పుడు అంటే త్రీ ఇయర్స్ కింద, అప్పుడు గుడి ఓపెన్ కాలేదనమాట. పాత గుళ్ళోనే దేవుని అప్పుడు అందులోనే చేసుకున్నాం దర్శనం. ఇది ఓపెన్ కాలేదు, కిందనే దర్శనం అటు నుంచి అటు చేసుకొని ఇట్లా లేవు, ఇట్లా చుట్టూ తిరగొచ్చుడు బస్సులు ఇవన్నీ లేవన్నమాట. డైరెక్ట్గా ఇట్లా ఏమంటారు వి షేప్లో ఉండే పైకి రావడానికి రూటు, వాటికి ఆటోస్ వస్తుండే, ఫ్రీ బస్సులు అప్పుడైతే పెట్టలేదు. అట్లా వచ్చి డైరెక్ట్ టెంపుల్లోకి మెట్లు మెట్లులాగా ఉంటుండే, దాంట్లో నుంచి వెళ్ళిపోతుంటిమి. ఇప్పుడు మాత్రం లోపల తిరగడం బాగా పెట్టిర్రు. అండ్ ఇంకొకటి ప్రసాదం కౌంటర్ అయితే ఇక్కడ కింద ఉంది. అండ్ ఇక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గర టికెట్లు ఇవ్వట్లేదు. మళ్ళీ ఇది కింద శివాలయం ఉంది, ఇంకా కొంచెం కింద ఆ శివాలయం దగ్గర ఇస్తారు. చాలా రిస్కీ అనిపించింది నాకు. ఆ కౌంటర్ దగ్గరనే టికెట్ పెడితే అయిపోతుండే కదా, మళ్ళీ ఇక్కడ వేరే క్యాబిన్ ఎందుకు పెట్టారు, దానికి మళ్ళీ కిందికి దిగడం ఇదంతా ఎందుకు పెట్టారు అన్నట్టుగా అనిపించింది నాకు. మనకు లే గుడి నుంచి దిగుతుంటే కొంచెం కిందికి దిగగానే రైట్ సైడ్లో మనకి రామలింగేశ్వర దేవాలయం ఉందన్నమాట, అంటే శివాలయము. మనకి ఇక్కడ శివాలయం ఉంది. అండ్ లోపల అమ్మవారు కూడా ఉన్నారు మనకి. ఆ దాని ఆపోజిట్లోనే మనకి ఏమంటారు లడ్డూకి కానీ పులిహోరకి ఇవన్నిటికీ కౌంటర్ ఉందన్నమాట టికెట్స్. సో ఇక్కడ టికెట్ తీసుకొని మనం పైకి పోయి అక్కడ లడ్డు కలెక్ట్ చేసుకోవాలన్నమాట ప్రసాదం కౌంటర్ దగ్గర. సో ఇది కొంచెం లాగ్ అనిపించింది నాకు. నేను మా తమ్ముడు పోయి ప్రసాదాలు తెచ్చినాము. ఈ లోపు మా వాళ్ళందరినీ కిందికి దిగమని చెప్పిన, ఎందుకంటే అటు బస్సులు ఉంటాయి కదా. సో పోయి అక్కడ నిలబడండి అంటే వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట కింది. నేను తమ్ముడు వెనకాల వస్తున్నాం కాబట్టి కొన్ని క్లిప్స్ అయితే తెచ్చుకున్నాను నేను. కొన్ని క్లిప్స్ కలెక్ట్ చేసుకుందాం అన్నట్టుగా నేను వెనకాల వచ్చేసిన, వాళ్ళని వెళ్ళిపోయి మేము ఫాస్ట్గా రన్నింగ్ రన్నింగ్ చేసుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు బస్ కోసము వెయిట్ చేస్తుంటే మా కోసం వెయిట్ చేస్తారు, బస్సు ఒకవేళ వెళ్ళిపోయి ఉంటే ఇంకా మీ వల్లనే బస్సు వెళ్ళిపోయింది జర్రలా అన్నట్టుగా అంటారని మేము ఫాస్ట్గా పరిగెడుతున్నాం అనమాట మా తమ్ముడు నేను. అలానే మేము అనుకున్నట్టు మేము వచ్చేసరికి ఏమంటారు బస్ అయితే రెడీగా ఉందన్నమాట, ఏమంటారు ఎక్కి వెళ్ళడానికి. సో అందులో ప్లేస్లే అన్నట్టుగా మళ్ళీ ఇంకొక బస్ కోసం మేము వెయిట్ చేసినాము.
ఎందుకంటే పిల్లలతోటి ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ పోలేక పోలేము. అండ్ ఆ పాత గుడి ఎంత గుర్తు చేసుకున్నా కూడా నాకు అస్సలు గుర్తుకొస్తలేదు యాదగిరిగుట్ట గుడి. మళ్ళీ గూగుల్లో చూసి ఓకే ఇది కదా మన పాత యాదగిరిగుట్ట, మేము చిన్నగా ఉన్నప్పుడు చూసింది ఇది అని అందులో చూస్తేనే మళ్ళీ గుర్తుకొస్తుంది. ఇప్పుడు చూ ఇప్పుడు ఒకవేళ తలుచుకుంటే యాదగిరిగుట్ట అనేసి ఆ పా ఈ కొత్త కూడా గుర్తుకొస్తుంది మన ఇమాజినేషన్లో, మెమరీలో. అది ఎన్నో పోయింది, అసలు గుర్తుకు కూడా రావట్లేదు. ఈ కొత్త కూడా గుర్తుకొస్తుంది అనమాట. మీకు కూడా అట్లనేనా? నాకు కామెంట్ చేయర్రి. నేను వీలైతే ఈ పైన వేస్తా, ఖచ్చితంగా డిస్ప్లే పైన వేస్తా. పాత గుడి అసలు ఎట్లుండేది ఏంటిది ఒకటి రీకలెక్ట్ చేసుకున్నట్టు ఉంటుంది కదా మనకు కూడా. సక్సెస్ఫుల్గా ఆ నరసింహస్వామి దర్శనం అయితే ప్రశాంతంగా జరిగింది. సో దర్శనం అయిపోయిన తర్వాత మేము ఏడికి పోయినాం, డైరెక్ట్ ఇంటికి వచ్చేసినామా, ఇంకేటన్నా పోయినామా, ఇవన్నీ నేను నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో షేర్ చేస్తా. So that's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉండరు. SUDHARCHANAREDDY, నేను అర్చన. బాయ్.